జర్నలిస్టులారా, ఐక్యతారాగంతో కృషి చేద్దాం. మెరుగైన వైద్య సేవలు అందించడంలో ముందుంటాం. సోదరభావంతో కలిసి పనిచేద్దాం. సిఐ గోవిందరావు. సమస్యల పరిష్కార దిశగా ఏపీడబ్ల్యూజేఎఫ్ ముందుకు. సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా గంట్ల. జర్నలిస్టుల సంక్షేమము, సమస్యల సాధనకే సమిష్టి కృషితో ముందుకు సాగుదామని జాతీయ జర్నలిస్టు సంఘం ప్రధాన కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు పిలుపునిచ్చారు. నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ మరియు ఏపీబీజేఏ సంయుక్తంగా ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై జర్నలిస్టులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. విశాఖ జిల్లా అధ్యక్షులు పి నారాయణ మాట్లాడుతూ, జర్నలిస్టులకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ ముందుంటుందని, నాయకులకు ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలని ఆయన భరోసా ఇచ్చారు. నర్సీపట్నం పట్టణ సీఐ గోవిందరావు మాట్లాడుతూ, జర్నలిస్టులతో నేను ఏ ప్రాంతంలో పనిచేసినా వారితో సోదరభావంతో మెలిగి ప్రజా సమస్యల సాధనకు జర్నలిస్టుల కృషి ఎంతగానో తోడ్పాటు అందిస్తుందని ఆయన అన్నారు. ప్రధాన కార్యదర్శి బి ఈశ్వరరావు మాట్లాడుతూ, ఉమ్మడి విశాఖ జిల్లాలో ఫెడరేషన్ బలంగా ఉందని, ఈ సమావేశంలో విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి జి శ్రీనివాస్, ఏపీబీజే విశాఖ జిల్లా అధ్యక్షులు ఇరోతి ఈశ్వరరావు, కార్యదర్శి కింతాడ మదన్, national council member SV Prasad, Narsipatnam press club అధ్యక్షులు బి ప్రసాదు, కార్యదర్శి ఎం రమరాజు, నర్సీపట్నం ప్రెస్ క్లబ్ పరిధిలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఈ నెలలో అనకాపల్లిలో ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా సర్వసభ్య సమావేశాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి ఒకసారి అందరితో చర్చించిన తర్వాత జిల్లా మొత్తానికి ఏపీడబ్ల్యూజేఎఫ్ సభ్యులు, ఏపీబీజేఎఫ్ సభ్యులు అందరికీ కలిసి ఇన్సూరెన్స్ చేయించడానికి మాట్లాడుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే మాకు రెండు వేల పద్దెనిమిదిలో చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు మంత్రిగా ఉన్న సమయంలో నర్సీపట్నంలో యూనియన్లకు అతీతంగా నలభై ఐదు మందికి హౌస్ సైట్లు ఇచ్చారు. అక్కడ మేము ఇప్పుడు ఇల్లులు కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. ఇంకా చాలామంది సభ్యులు ఉండిపోయారు. ఈ హౌస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మన శ్రీనుబాబు గారు, నారాయణ గారు మన రాష్ట్ర కమిటీతో మాట్లాడి మిగతా సభ్యులకు కూడా హౌస్ సైట్లు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అలా కొయ్యూరు మండలం సభ్యులు మన మీటింగ్కి ఇక్కడికే వస్తున్నారు. ఇప్పుడు నర్సీపట్నం ప్రెస్లో మన దగ్గర కాబట్టి ఇక్కడికే వస్తున్నారు. అలాగే రాజవొమ్మంగిలో కూడా మన కొంతమంది సభ్యులు ఉన్నారు. వాళ్ళు కూడా త్వరలో చేరడం జరుగుతుంది మన మేమైతే రూరల్లో శక్తివంచన లేకుండా కష్టపడి పనిచేస్తున్నాం. సభ్యత్వాన్ని మూడు వందలు దాటించాం. రూరల్లో మనకు ఐదు ఆరు మంది ఉండేవాళ్ళు, అలాంటిది ఇప్పుడు మూడు వందలు దాటింది. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలోనే మంద ఎక్కువ సభ్యులు మన ఏపీడబ్ల్యూజేఎఫ్, ఏపీటీజేఏ ఎక్కువ సభ్యులు ఉన్నారు. కావాలంటే మిగతా యూనియన్లు ఎవరైనా చేసి ఛాలెంజ్ చేస్తున్నాను నేను, రమ్మనండి. కొన్ని యూనియన్స్ ఉన్నాయి, ఓన్లీ నర్సీపట్నంలోనే తిరుగుతూ నర్సీపట్నం నియోజకవర్గంలోనే సమావేశాలు ఏర్పాటు చేస్తూ.